అందరికీ నమస్కారం అండి. ఈ IPL 2025 season అన్నది నిన్నటి నుండి స్టార్ట్ అయిందండి. ఈ యొక్క ఐపీఎల్ ప్రత్యేకత ఏంటంటే, ఈ యొక్క "Say no to betting apps" ఈ యొక్క నినాదంతో ఇప్పుడు యువత ఈ సోషల్ మీడియాలో విస్తృతంగా ఈ యొక్క ప్రచారం చేయడం జరుగుతుందండి. నిజంగా ఇది చాలా శుభ పరిణామం. ఎందుకంటే ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్, అలాగే లోన్ యాప్స్, అలాగే ఈ గేమింగ్ యాప్స్ అన్నవి చాలా ప్రమాదకరమని చాలా వీడియోస్లో మనం చెప్పుకున్నాం. ఈ యొక్క యువత ముఖ్యంగా ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్స్ మోజులో పడి సర్వం కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ యొక్క ఐపీఎల్ని మీరు ఇష్టంగా చూడండి, ఎంజాయ్ చేయండి. కానీ ఈ యొక్క ఆన్లైన్ లోన్ యాప్స్ కానీ, బెట్టింగ్ యాప్స్ కానీ, గేమింగ్ యాప్స్ కానీ డౌన్లోడ్ చేసుకొని ఆ గేమ్స్ ఆడేటువంటి ప్రయత్నం కానీ, లేదా ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్లో ఈ యొక్క బెట్టింగ్ కట్టడం కానీ, ఇలాంటివి మాత్రం దయచేసి యువత ఎవరు కూడా పాల్పంచుకోకూడదు అన్నది నా విజ్ఞప్తి అండి. ఎందుకంటే యువత ముఖ్యంగా వీటికి ఎక్కువగా లోన్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి దయచేసి యువకులు ఎవరు కూడా ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్స్ వైపు మొగ్గు చూపించకుండా ఉండాలన్నది నా విజ్ఞప్తి అండి. ఎందుకంటే వన్స్ ఆ యొక్క లోన్ యాప్స్ కానీ, ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్స్లో కానీ ఒక్కసారి మనం ఎంటర్ అయితే మన సర్వం కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. అంతేకాకుండా ఈ యొక్క లోన్ యాప్స్, ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్ యాప్స్లో సర్వం కోల్పోయినటువంటి పిల్లలు కానీ పెద్దవారు కానీ బయటికి చెప్పుకోలేనటువంటి ఒక దీనమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. చాలా కేసులు రిజిస్టర్ అవుతున్నాయి. కొన్ని కోట్ల రూపాయలు ఒక్కొక్కరు పోగొట్టుకునేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. వన్స్ మనలాంటి మిడిల్ క్లాసు అబ్బాయి కానీ, మిడిల్ క్లాస్ వ్యక్తులు కానీ ఈ యొక్క లోన్ యాప్స్ కానీ, ఈ బెట్టింగ్ యాప్స్లో కానీ ఏమైనా డబ్బులు పెట్టి కోల్పోతే మాత్రం తమ జీవితాలని కోల్పోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ విజ్ఞతతో ఉండాలని, ఈ యొక్క ఐపీఎల్ సీజన్ని మీరు ఎంజాయ్ చేయాలని, తద్వారా 10 మందికి కూడా ఈ యొక్క అవేర్నెస్ కల్పించి ఈ యొక్క online loan apps, betting apps, అలాగే ఈ గేమింగ్ యాప్స్ మీద విస్తృతమైనటువంటి ప్రచారం మనందరం చేసి వీటి మీద సమాజంలో అవేర్నెస్ అన్నది కల్పించాలన్నది నా విజ్ఞప్తి అండి. అంతేకాకుండా ఈ యొక్క లోన్ యాప్స్ని కానీ, బెట్టింగ్ యాప్స్ని కానీ మనం నిర్మూలించుకునేటువంటి అవకాశం లేదండి. ఇది కేవలం మనలో ఉన్నటువంటి అవేర్నెస్తోనే మనం 10 మందికి చెప్పడం ద్వారా లేదా 10 మందిని మనము అవేర్నెస్ చేయడం ద్వారానే మాత్రమే దీన్ని అరికట్టగలం. ప్రతి ఒక్కరు కూడా వీలున్నంత వరకు ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్స్కి దూరంగా ఉండాలని నా మనస్ఫూర్తిగా నా విజ్ఞప్తి అండి.